Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన దేశ రాజధానిలో ఇవాళ సాయంత్రం భారీ విషాద సంఘటన చోటు చేసుకుంది. మన దేశ రాజధానిలో ఎర్రకోట అంటూ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆ ఎర్రకోటకి అతి సమీపంలోనే భారీ పేలుడు సంభవించింది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఎర్రకోటకి సమీపంలో ఉన్నటువంటి చాందినీ చౌక్ మెట్రో స్టేషన్ ఏదైతుందో ఆ మెట్రో స్టేషన్కి సంబంధించిన ఒకటో నంబర్ గేట్ దగ్గరలో ఒక కారులో పేలుడు సంభవించింది. ఆ కారు కూడా పార్క్ చేసినటువంటి కారు కూడా కాదు అని చెప్పేసి అంటున్నారు. రెడ్ సిగ్నల్ పడింది. సిగ్నల్ దగ్గర చాలా నెమ్మదిగా కదులుతూ వస్తుంది కారు. అది ఒక్కసారిగా పేలుడు సంభవించింది. ఆ పేలుడు కూడా చాలా భారీ పేలుడు అని చెప్పేసి అంటున్నారు. ఆ పేలుడు యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ తీవ్రత కారణంగా పది మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా ముప్పై మంది వరకు తీవ్రమైనటువంటి గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. వారందరూ కూడా చికిత్స కోసం హాస్పిటల్ తరలించడం జరిగింది. అలాగే ఆ బాడీలను కూడా హాస్పిటల్కి అయితే తరలించారు. దీనిపైన దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఇంతకీ ఈ ప్రమాద ఈ పేలుళ్ళకు గల కారణం ఏమిటి, ఎవరు దీని యొక్క సూత్రధారులు, వీటన్నిటిని కూడా ఈ దర్యాప్తు తేలడానికి అయితే అవకాశం ఉంటుంది. కరెక్ట్గా ఇవాళ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. అందరూ డ్యూటీలు దిగి ఇంటికి వచ్చేటువంటి సమయం అది. సో ఆ సమయంలో ఈ పేలుడు సంభవించింది. మరి ఇది ఎవరిని కావాలని చేశారా లేకపోతే ఎలా జరిగింది ఏంటన్నీ కూడా మనకి దర్యాప్తు తేలనుంది. అయితే దీనికి ముందు ఒక రెండు సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఆల్రెడీ తీవ్రవాదులతో సంబంధం ఉన్నటువంటి ఒక ముగ్గురు డాక్టర్లను అయితే అదుపులో తీసుకున్నారు. అలాగే భారీగా మందుగుండు సామాగ్రిని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. పేలుడు పదార్థాలు సుమారుగా మూడు వేల కేజీల పేలుడు పదార్థాలు అయితే స్వాధీనం చేసుకున్నారు. సో ఇలాంటి సంఘటనలు ఒక రెండు మూడు అయితే చోటు చేసుకున్నాయి. సో దాని తర్వాత ఇది చోటు చేసుకుంది. ఇప్పుడు మన భారతదేశం ఏం చేస్తుందంటే ఎవరైతే తీవ్రవాద సంస్థలతోటి సంబంధాలు కలిగి ఉంటారో అలాంటి వారిని ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని తనిఖీలు నిర్వహించడం, వారిపైన చర్యలు తీసుకోవడం అంతగా జరుగుతూ ఉంది. సో అలాంటి జరుగుతున్న తరుణంలో ఈ పేలుళ్ళు సంభవించాయి. సో దానికి దీనికి లింక్ ఉందా ఏంటి అనే దాని గురించి ప్రస్తుతానికి అయితే దర్యాప్తు జరుగుతుంది. సో ఏదైనప్పటికీ పది మంది ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా బాధాకరం. అది అది కూడా అందరూ డ్యూటీలు దిగి ఇంటికి వెళ్ళేటువంటి సమయంలో ఇలాంటి సంఘటన ఏదైనా చోటు చేసుకుంది. అయితే అది పార్క్ చేసిన కారు అయితే కాదు అని చెప్పేసి అంటున్నారు. అది కదిలి వెళ్తున్నటువంటి కారు, అది చాలా నెమ్మదిగా వెళ్తుందంట. సో అందులో ఉన్నటువంటి డ్రైవర్ గారు ప్రాణాలు కోల్పోయింటాడు మ్యాక్సిమం, ఎందుకంటే కోల్పోవడానికి అవకాశం ఉంది, ఎందుకంటే అంత భారీ పేలుడు అంటది. సో అతను కూడా ప్రాణాలు కోల్పోయింటాడు బహుశా. సో మొత్తం మీద పది మంది ప్రాణాలు కోల్పోయారు, ముప్పై మంది గాయాలయ్యాయి. అయితే దీనిపైన ఢిల్లీ ప్రభుత్వం అయితే కనుక ప్రస్తుతానికి అక్కడ రెడ్ అలర్ట్ అయితే కనుక ప్రకటించింది. అలాగే అన్ని రాష్ట్రాలకు కూడా ప్రస్తుతానికి హెచ్చరికలు అయితే కనుక జారీ చేశారు. సో అలర్ట్గా ఉండమని చెప్పేసి జా హెచ్చరికలు అయితే కనుక జారీ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి Ministry of Commerce and Industries వాళ్ళు కువైట్లో వినియోగదారులకు అందించేటువంటి సేవల నాణ్యతను మెరుగుపరచడం లక్ష్యంగా చేసుకొని వీళ్ళు ఒక కొత్త ఈ సర్వీస్ని కనుక తీసుకురావడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏం చేస్తుంటే కువైట్లో ఎవరైనా సరే వాహనాలను మరమ్మతులు చేయించుకున్నా లేదంటే వాటి యొక్క విడిభాగాలను కొనుగోలు చేసినా అందులో ఏదైనా సరే నాణ్యతలో లోపం ఉన్నట్లయితే అలాంటి వాటికి సంబంధించిన కంప్లైంట్స్ స్వీకరించడమే ఈ ఈ సర్వీస్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఎవరైనా వాహనాన్ని ఒక రిపేర్ చేయించుకున్నారు, లేదంటే ఏదైనా స్పేర్ పార్ట్స్ కొన్నారు, అందులో సరైనటువంటి నాణ్యత లేదు, సో ఏదైనా క్వాలిటీలో కానీ లేదంటే ఇంక వేరే వాటిలో ఏదైనా సరే అది మనకి మంచిగా అనిపించలేదు, అలాంటప్పుడు మనం కంప్లైంట్ చేయొచ్చు ఈ ఈ సర్వీస్ ఏదైతే ఉందో దాని ద్వారా. సో దాంట్లో మనం కంప్లైంట్ చేసినప్పుడు మొదటిగా సంబంధిత ఇన్స్పెక్టర్ అయితే కనుక దీనిపైన విచారణ చేపట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మిగతా విభాగాలకి అతనికి వెళ్తుంది. అక్కడి నుంచి దీనిపైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. సో మొత్తం ఏంటంటే ఈ ఈ సర్వీస్ తీసుకురావడం వల్ల ఎవరైతే ఈ స్పేర్ స్పేర్ పార్ట్స్ అమ్మే వాళ్ళు ఉంటారో, అలాగే ఎవరైతే వెహికల్స్ రిపేర్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు కరెక్ట్గా డ్యూటీ చేయడానికి అతనికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏమాత్రం తప్పు చేసినా వీళ్ళు కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళపైన కఠినమైన చర్యలు కనుక తీసుకోవడం జరుగుతుంది. కువైట్లో ఏర్పాటు చేసినటువంటి గ్రీన్ అర్బన్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్ కమిటీలో కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసుఫ్ అల్ సబా గారు మాట్లాడుతూ, కువైట్ ప్రస్తుతానికి పాత కువైట్ కాదు, నిత్యం వికసిస్తున్నటువంటి కొత్త కువైట్ ఇది అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ప్రస్తుతానికి కువైట్ అనేది అభివృద్ధి దిశగా తీసుకువెళ్తుంది, కొత్త కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరుగుతుంది, కొత్త కొత్త చట్టాలు అయితే తీసుకొస్తున్నాము, రోజుకు ఏదో ఒక కొత్త చట్టాన్ని కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. సో అభివృద్ధి దిశగా అయితే వెళ్తూ ఉన్నాము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో కూడా నిజం ఉందని చెప్పేసి మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే కువైట్లో ఈ మధ్యకాలం మనం చూసుకున్నట్లయితే కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తున్నారు, అలాగే డెవలప్మెంట్లు కూడా కొన్ని కొత్త కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మంచిగా అని చెప్పేసి మనం కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఆయన ఇంకొక విషయాన్ని కూడా గుర్తు చేయడం జరిగింది. కువైట్లో ప్రస్తుతానికి టూరిజం డెవలప్ చేసినటువంటి దిశగా విజిట్ కువైట్ అనేటువంటి ఒక యాప్ను కూడా తీసుకొచ్చారు. సో ఆ యాప్ అలాగే ఆ వెబ్సైట్కి సంబంధించిన ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కువైట్కి టూరిస్ట్ని ఆకర్షించడం. సో టూరిస్టులు కువైట్కి ఎవరైతే రావాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళకి ఈ యాప్ బాగా ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే ఐదు నిమిషాల్లోనే వీసా అనేది జారీ చేయడం జరుగుతుంది. ప్రపంచంలో ఏ దేశం కానీ ఈ విధంగా ఐదు నిమిషాల లోపు వీసా అనేది జారీ చేయట్లేదంటే అలాంటిది కువైట్ జారీ చేస్తుంది. సో ఆ విధంగా అభివృద్ధి దిశగా ముందుకైతే కనుక వెళ్తూ ఉంది. సో భవిష్యత్తులో మరిన్ని కొత్త చట్టాలు అయితే కనుక తీసుకొస్తాము. వాటి ద్వారా కువైట్ టూరిజం డెవలప్మెంట్ అవడానికి కానీ అలాగే కువైట్ దేశం కూడా డెవలప్ అవడానికి ఇంకా ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నారు. కువైట్ గవర్నమెంట్ కువైట్లో ప్రభుత్వ ఆస్తులను కాపాడడం, అలాగే అక్రమ కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటిని లక్ష్యంగా చేసుకొని తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా గుర్రపు శాలలు ఏవైతే ఉంటాయో అక్కడ వీళ్ళు తనిఖీలు నిర్వహించడం జరిగింది. అందులో ఉల్లంఘించిన వాళ్ళ నిబంధనలు వారైతే ఉల్లంఘించారో అలాంటి వారిపైన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా మీరు గమనించవచ్చు.
కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబార కార్యాలయం అంటే ఎంబసీ ఏదైతుందో ఆ ఎంబసీ యొక్క అంబాసిడర్గా పరమిత త్రిపాఠి గారు నియమితులయ్యారని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. ఆవిడ ఇవాళ కువైట్కి చేరుకోవడం జరిగింది. కువైట్కి చేరి చేరుకున్న తర్వాత ఆవిడ బాధ్యతలు కూడా స్వీకరించడం జరిగింది. సో అంబాసిడర్గా బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీమతి పరమిత త్రిపాఠి గారికి మన ఛానల్ తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేద్దాం. ఆవిడ కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారంటే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మంచి జరిగేలాగా మంచి కార్యక్రమాలు చేపట్టి మన వైపు ఆవిడ నిలబడి ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మనమైతే కనుక ఆశిద్దాం. కువైట్లో రెండు వేరువేరు ఘటనల్లో ఇద్దరు ప్రవాసీలు ప్రాణాలు కోల్పోయారు. వీటికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సాల్మియా ప్రాంతంలో ఒక ఏషియన్ దేశాలకు సంబంధించినటువంటి ప్రవాసీ వ్యక్తి ఆరు అంతస్తుల బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అలాగే రుమైతియా ప్రాంతంలో ఒక డొమెస్టిక్ వర్కర్ అంటే ఇంట్లో పనిచేసినటువంటి ఒక పని మనిషి ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. సో ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి భద్రతాధికారులు అక్కడికి చేరుకొని ఆ బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి విధంగా తరలించారు. దర్యాప్తు అనేటువంటిది ప్రారంభించారు. ఈ సంఘటనలకు గల కారణాలు ఏమిటి, ఎందుకు వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అనే దానికి సంబంధించిన దర్యాప్తు అనేది కొనసాగుతుంది. దీనికి సంబంధించిన వివరాలు అందిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. సౌదీ అరేబియాకి సంబంధించిన ఒక పౌరుడు ఉదయాన్నే నిద్రలేసి చూసేటప్పటికి అతని కారు మొత్తం కూడా స్క్రాచెస్ పడిపోయాయి, మొత్తం అన్నీ కూడా గెర్లే. సో మొత్తం గీత పెట్టే మొత్తాన్ని ఎవరో ఉద్దేశపూర్వకంగా గీతలు పెట్టినట్టే ఉంది కారు అంతా, పనికిరానట్టు అయిపోయింది. అయితే అతనికి అర్థం కాలేదు, ఎవరు ఇంత ఉద్దేశపూర్వకంగా ఇంత ఇదిగా ఎందుకు చేశారు అని చెప్పేసి కొంతసేపు బాధపడ్డాడు. దాని తర్వాత సీసీ కెమెరా ఫుటేజ్లను అయితే కనుక గమనించాడు. చూసిన తర్వాత అతను ఒకసారిగా విస్తుపోయాడు. మీరు కూడా ఒకసారి ఆ వీడియోని కనుక డిస్ప్లేలో ఉంది గమనించవచ్చు.
సో చివరికి ఆయనకి తెలిసింది ఏంటంటే ఆ కారు పైన ఒక పిల్లి కూర్చొని ఉంది. ఆ పిల్లి కోసం కుక్కలు పోటీ పడుతున్నాయి. ఆ పిల్లి నాకు కావాలి, నాకు కావాలని చెప్పేసి ఆ పోటీ పడుతున్న క్రమంలో ఆ కుక్కలు ఏం చేశాయంటే కారు మొత్తాన్ని కూడా గోర్లతోటి గోకేసాయి. మొత్తం అంతా కూడా డోర్ల దగ్గర, బ్యాక్ సైడ్, ఫ్రంట్ అంతా కూడా గోకేసాయి. దాంతో కారు మొత్తం కూడా స్క్రాచెస్ పడిపోయి పనికిరాని కారులాగా అయిపోయింది, పాత కారులాగా అయిపోయింది అనమాట. సో అది దానికి గల ముఖ్యమైనటువంటి కారణం. అయితే అది తెలియక అతను మొదట్లో ఎవరు ఉద్దేశపూర్వకంగా చేశారని చెప్పేసి చాలా బాధపడ్డాడు. దాని తర్వాత ఈ కుక్కలు ఇలా చేశాయని చెప్పేసి ఇంకేం చేయాలో తెలియక ఏమి అర్థం కానిటువంటి పరిస్థితి ఆయనకి. సో ఇంకా దాని తర్వాత ఏం చేయాలో ఇంక మళ్ళీ చూస్తా వాళ్ళు ఏదైనా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుందా ఏంటా ఇవన్నీ కూడా ఇంకా వాళ్ళు చూడడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ ఆ సంఘటనకు సంబంధించినటువంటి వీడియో ఏదైతుందో ఆ వీడియో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆవిడకి వంట పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. కువైట్ వాళ్ళ ఇంట్లో అకామోడ కావాలంటే మార్చుకుంటాము అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి వంట పని కోసం ఏదన్నా వేకెన్సీ ఉంటే కనుక మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది, వాళ్ళకి డ్రైవర్ వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వీసా కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మళ్ళీ నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై ఏడు దినార్ల నాలుగు వందల అరవై తొమ్మిది ఫిల్స్ ఉంది. సో నిన్నటికి ఇవాళకి సుమారుగా ఎనిమిది వందల యాభై ఆరు ఫిల్స్ వరకు అయితే కనుక పెరిగింది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర నలభై దినార్ల ఎనిమిది వందల అరవై ఫిల్స్ ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు.
ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.